ప్రపంచ దేశాలు రష్యాను దూరం పెడుతున్నా చైనా మాత్రం మైత్రిని పెంచుకుంటుంది. అన్ని దేశాలు ఆంక్షలను విధిస్తున్నా చైనా మాత్రం సహకారాన్ని మరింత పెంచింది. అగ్రరాజ్యం అమెరికా రష్యాకు సహకారం అందిస్తున్నాయన్న ఆరోపణలతో చైనా కంపెనీలపై నిషేధం విధించిన డ్రాగన్ కంట్రీ ఆ ఆంక్షలను లెక్క చేయడం లేదు.
ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా రష్యాపై ప్రపంచ దేశాలు ఆంక్షలు విధిస్తున్నాయి. అగ్రరాజ్యం అమెరికా సహా పలు దేశాలు విధించిన ఆంక్షల ప్రభావాన్ని తగ్గించేందుకు చైనా రష్యాకు సహకారం అందిస్తోంది. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభమయ్యాక రష్యా చైనా మధ్య సహకారం మరింత పెరిగింది. పాశ్చాత్య దేశాలు రష్యాపై ఆంక్షలు విధించడంతో చైనా రష్యాకు ఇతర ఉత్పత్తులతో పాటు కార్లు, బట్టలు, ముడి పదార్థాలను ఎగుమతి చేస్తున్న అతిపెద్ద దేశంగా మారింది. 2023 సంవత్సరంలో చైనా రష్యా మధ్య వాణిజ్యం దాదాపు 20 లక్షల కోట్లకు చేరుకుంది. 2023లో రష్యా చైనా నుంచి 9.2 లక్షల కోట్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకోగా 10.7 లక్షల కోట్ల విలువైన వస్తువులను చైనాకు ఎగుమతి చేసింది. రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి బాధ్యతలు చేపట్టిన అనంతరం పుతిన్ తన తొలి విదేశీ పర్యటన కోసం చైనా వెళ్లారు. బీజింగ్లో చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో చైనా రష్యా మధ్య వాణిజ్యం పెరగడంపై ఇరు దేశాధినేతలు హర్షం వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య 90% వాణిజ్యం అమెరికా డాలర్లకు బదులుగా సొంత కరెన్సీలోనే జరుగుతోందని ఇరువురు నేతలు తెలిపారు. ఇక ఈ సమావేశంలో ఇరు దేశాల సంబంధాలపై ఇద్దరు నేతలు పరస్పరం ప్రశంసించుకున్నారు. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా దాడి మొదలుపెట్టిన తరువాత ఆ ఇద్దరు నేతలు నాలుగోసారి సమావేశమయ్యారు. ఇక యుద్ధం మొదలైన రష్యాకు చైనా ముఖ్యమైన మిత్రదేశంగా మారింది. ఇదే సమయంలో రష్యాకు చైనా మారణాయుధాలు సరఫరా చేస్తోందంటూ అమెరికా చేస్తున్న ఆరోపణలను చైనా ఖండిస్తూ వస్తోంది. ఇటీవల రష్యాకు సహకారం అందిస్తున్నాయంటూ చైనాకు చెందిన 20కి పైగా కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. ఈ కంపెనీల్లో ఒకటి రష్యాకు డ్రోన్ల తయారీ పరికరాలను ఎగుమతి చేస్తోందని అమెరికా ఆరోపిస్తోంది. మిగిలిన కంపెనీలు సైతం యుద్ధానికి కావాల్సిన టెక్నాలజీని రష్యాకు అందిస్తున్నాయని, అమెరికా ఆంక్షలను కూడా పట్టించుకోకుండా రష్యాకు సహకారం అందిస్తున్నాయని అమెరికా ఆరోపిస్తోంది. అయితే రష్యాకు అంతర్జాతీయ నిబంధనల ప్రకారమే తాము ఎగుమతి చేస్తున్నామని, అంతేకాని రష్యాకు ప్రాణాంతక ఆయుధాలను విక్రయించడం లేదని చైనా చెబుతోంది. చైనా కస్టమ్స్ డేటా ప్రకారం చైనా ప్రతి నెల రష్యాకు 2500 కోట్ల విలువైన రీసైకిల్ పరికరాలను ఎగుమతి చేస్తోంది. అయితే వాటిని కమర్షియల్గా లేదా మిలిటరీ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. వీటిలో అమెరికా చెబుతున్నట్టు అధిక ప్రాధాన్యత గల పరికరాలు, డ్రోన్ల నుంచి ట్యాంకుల వరకు ఆయుధాలను తయారు చేయడానికి అవసరమైన పరికరాలు ఉన్నాయని తెలిపింది. మరోవైపు రష్యాకు చైనా సహకారం అందించడంపై అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కీలక వ్యాఖ్యలు చేశారు.
ఉక్రెయిన్పై దాడులు చేసేందుకు రష్యాకు చైనా నిజమైన ఆయుధాలను పంపలేదు, కానీ చాలా కీలకమైన సాంకేతిక పరికరాలను అందించిందన్నారు. ఈ పరికరాల సాయంతో ఆయుధాలు, ట్యాంకులు, సాయుధ వాహనాలు, క్షిపణులు తయారు చేయొచ్చన్నారు. ప్రస్తుతం చైనా రష్యా మధ్య వాణిజ్యం పెరిగిన నేపథ్యంలో చైనా కార్ల తయారీదారులను రష్యాకు ఆహ్వానిస్తున్నట్టు పుతిన్ తెలిపారు. చైనా ఎలక్ట్రిక్ కార్లపై పన్నును 100% అంటే 4 రెట్లు పెంచుతూ అమెరికా నిర్ణయం తీసుకున్న తర్వాత పుతిన్ ఈ ప్రకటన చేశారు. 2023లో రష్యాకు చైనా చేసిన ఎగుమతులలో దాదాపు 1.9 లక్షల కోట్ల విలువైన కార్లు, దానికి సంబంధించిన విడిభాగాలున్నాయి. అంతకుముందు ఈ ఎగుమతుల విలువ దాదాపు 50,000 కోట్లు మాత్రమే ఉండేది. గత కొన్ని రోజులుగా రష్యా చైనాపై ఎక్కువగా ఆధారపడుతోందని విశ్లేషకులు చెబుతున్నారు. 2023లో రష్యా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా చైనా ఉంది. అదే సమయంలో చైనాకు వాణిజ్యం పరంగా రష్యా 6వ స్థానంలో ఉంది. రష్యా ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో దాదాపు సగం చమురు, గ్యాస్ అమ్మకాలు ద్వారానే వస్తోంది. ఉక్రెయిన్పై దాడి తర్వాత ఆంక్షల కారణంగా బ్రిటన్, అమెరికా, EU దేశాలకు రష్యా చమురు, గ్యాస్ అమ్మకాలు తగ్గిపోయాయి. ఆసియా దేశాలకు, ముఖ్యంగా భారత్, చైనాలకు అమ్మకాలను పెంచడం ద్వారా రష్యా ఆ లోటును తీర్చుకుంటోంది. దీంతో 2023లో చైనాకు చమురు విక్రయిస్తున్న అతిపెద్ద దేశంగా రష్యా నిలిచింది. అంతకుముందు సౌదీ అరేబియా ఆ స్థానంలో ఉండేది. G7 కూటమి, యూరోపియన్ యూనియన్, ఆస్ట్రేలియాలు ధరల పరిమితిని విధిస్తూ సముద్రపు చమురు వ్యాపారంతో వచ్చే ఆదాయాన్ని పరిమితం చేయడానికి ప్రయత్నించాయి. కానీ చైనా మాత్రం ఈ పరిమితి కంటే ఎక్కువ ధరకు రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తోంది.